Friends, welcome to our channel maata muchata. Ram Charan ఉపాసనల దంపతుల ముద్దుల కూతురు క్లిన్ కారా రీసెంట్గా జూన్ ఇరవైన తన మొదటి పుట్టినరోజు జరుపుకున్న విషయం తెలిసిందే. ఈ లిటిల్ మెగా ప్రిన్సెస్ పుట్టినప్పటి నుంచి ఆమె ముఖాన్ని మాత్రం ఎవరికి చూపించలేదు. కనీసం క్లిన్ కారా ఫస్ట్ బర్త్డే అయినా పురస్కరించుకొని ఫోటోలు రిలీజ్ చేసి ఆమె మొహం చూపిస్తారా అని మెగా ఫ్యాన్స్ ఎంతగానో అనుకున్నారు. కాకపోతే అది కూడా జరగలేదు. క్లిన్ కారా మొదటి పుట్టినరోజును మెగా ఫ్యామిలీ చాలా నిరాడంబరంగా జరుపుకుంది. ఫోటోలు కూడా ఎక్కడా పోస్ట్ చేయలేదు. దీంతో మెగా అభిమానులు కాస్త నిరాశ చెందారని చెప్పొచ్చు. అయితే రామ్ చరణ్ సోదరి మేనత్త సుష్మిత కొణిదెల తాజాగా పాప పుట్టినరోజు నాడు క్లింకారాతో దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం అవి ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సుష్మిత కొణిదెల క్లింకారాన్ని ఎత్తుకుని ఆడిస్తున్న ఫోటోలని తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేయడంతో ఇప్పుడు అవి హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫోటోలతో పాటు ఓ పోస్ట్ని కూడా చేసింది. Happy first birthday my sweetest, అత్త నిన్ను చాలా లవ్ చేస్తుంది అని పోస్ట్లో తెలిపింది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఈ ఫోటోలలో కూడా క్లింకారా మొహాన్ని చూపించలేదు. కాగా Klin Kaara first birthday celebration pics కొన్నైతే బయటకు వచ్చాయి. ఇప్పుడు తాజాగా సుష్మిత కొణిదెల మరో రెండు ఫోటోలను షేర్ చేయడంతో మెగా అభిమానులు చాలా ఆనందిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలను మెగా ఫ్యాన్స్ అంతా వైరల్ చేస్తున్నారు. మరి సుష్మిత కొణిదెల షేర్ చేసిన క్లింకారా పిక్స్ ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.